ప్రతినిత్యం మీ సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండి ప్రభుత్వం నుంచి వాటిని పరిష్కరించే దిశగా కృషి చేసిన చేస్తున్న అరుణ్కు అందరికీ నా నమస్కారాలు ఈరోజు ఈ రచ్చబండ లాంటి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు గల ముఖ్య ఉద్దేశం ఇప్పటికీ కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజుల కాలం గడిచింది ఈ సంవత్సరం రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఏవేవైతే హామీలు గుప్పించి అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కన్నా కూడా నేను ఎక్కువ హామీలను ఇస్తూ కొత్త పథకాలు వాటికి సూపర్ సిక్స్ అని పేరు పెట్టి వాటితో పాటుగా ఓ నూట ముప్పై నూట నలభై కొత్త కొత్తగా ఎవరికి ఏది ఇస్తే ఓట్లు పడతాయి అంటే ఏది చెబితే ఓట్లు పడతాయి అని తలిచినాడో అవన్నీ చెప్పి అడ్డంగా అందరినీ ముంచి ఏ ఒక్క హామీని అమలు చేయకుండా సంవత్సరం రోజుల కాలం గడిపేశారు పైగా ఇప్పుడు ఎవరైనా సూపర్ సిక్స్ అమలు కాలేదు అని అంటే వాళ్ళ నాలుగు మందం ఇంక నేనేం చేయలేను అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే పరిస్థితికి వచ్చింది అంటే గత ప్రభుత్వానికి వైఎస్ఆర్ వై వై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి తేడా ఏంటి అని తెలియజెప్పేటటువంటి కార్యక్రమం అనేది దీని పేరు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అంటే చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను ఒక్కసారి గుర్తుకు తెస్తూ గత ప్రభుత్వపు పరిపాలన ఏ విధంగా ఉందో పోల్చే కార్యక్రమం మీ అందరికీ తెలుసు బాగా ఎన్నికలకు ముందు ఊదరగొట్టినటువంటి ఓ పథకం అప్పట్లో జగనన్న అమ్మఒడి అనేటటువంటి పేరుతో పాఠశాలలకు స్కూళ్ళకు పోయేటటువంటి పిల్లలందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళు మేము ఇంటిలో ఒకళ్ళకు కాదు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నీకు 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 అని వైరల్ అయినటువంటి వీడియోలంతా కూడా ప్లే చేసి మొత్తం ఆడవాళ్ళందరినీ కూడా ఓ మాయిలోకి నెట్టి తల్లికి వందనం అనే పేరుతో అందరికీ పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు ఇప్పుడు నేను మీ మాటల్లోనే ఏంటన్నా అక్కడక్కడ వచ్చినాయి కానీ అందరికీ రాలేదని అలా ఆ పథకాన్ని ఎగరగొట్టారు నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయల నువ్వు ఉండుబ్బా నువ్వు ఉండు రెండు నిమిషాలు మూడు వేల రూపాయలు ప్రతి నెల ఉద్యోగాలు వచ్చేంత వరకు ఇరవై లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టిస్తాము అప్పటి వరకు మూడు వేల రూపాయలు ఇస్తామని అన్నారు ఇక్కడే చాలా మంది యువత ఉన్నారు నిరుద్యోగులు వాళ్ళకు కూడా రాలేదని మీ మాటల్లోనే చెప్తున్నారు ఇంకా మరో పథకం బాగా ఫేమస్ అయింది ఏంటంటే ఉచిత బస్సు మహిళలు మీరు ఎక్కడికైనా పోండి ఎవరైనా టికెట్ అడిగితే నా పేరు చెప్పండి మిమ్మల్ని అడిగే ధైర్యం ఏ కండక్టర్ చేయడు అని అన్నారు తిరుపతిలో మనమే ఒక కార్యక్రమం చేసినాం మహిళల్ని ఎక్కించుకొని బస్సులో దిబ్బనాం కండక్టర్ ఏమో డబ్బులు అడిగినాడు మనం కట్టకపోయేసరికి మనందరి మీద మా అందరి మీద అరుణ్ కూడా ఉన్నాడు కేసులు కట్టాను దాని తర్వాత రైతులకు సాయం ఒక ఇరవై వేలు ఇస్తానన్నాడు భూమి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏ రైతుకి ఇరవై వేలు ఇప్పటి వరకు ఆ రైతు భరోసా ఉచిత ఎల్పిజి సిలిండర్లు మూడిస్తాను అన్నాడు ఎక్కడో అక్కడక్కడ ఒక్కొక్కళ్ళకి ఒక సిలిండర్ మాత్రమే ఇచ్చాడు కానీ మూడు సిలిండర్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు మహిళలు పద్దెనిమిదేళ్ళు నుండి అరవై ఏళ్ళ వరకు ఎవరున్నా కూడా వాళ్ళందరికీ పదిహేను వందలు ప్రతి నెల మహిళా నిధి కింద ఇస్తాను అన్నాడు అది ఇవ్వలే యాభై ఏళ్ళకే బీసీఎస్ ఎస్సి ఎస్టీ మైనారిటీలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నాడు అది కూడా ఇవ్వలే అంటే ఇలా చెప్పిన ప్రతి పథకాన్ని తొంగలేదు కేసీఆర్ చంద్రబాబు ఇప్పుడు వాళ్ళు ఒక కొత్త కార్యక్రమం చేపట్టారు టీడీపీ వాళ్ళు బహుశా మీ మన ప్రాంతంలో కూడా నాకు చేసినట్టుగా చెప్తున్నారు తొలి గడప అని అంటే మాది మంచి ప్రభుత్వం మేము అన్ని ఇచ్చేసినాము బ్రహ్మాండంగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు మీరందరూ ఆశీర్వదించండి ఒకవేళ వాళ్ళందరూ మళ్ళీ మీ దగ్గరికి వస్తే అయ్యా మీరు ఈ ఆరు పథకాల్లో మాకు ఎంత ఇచ్చారు ఒక్కొక్క ఇంటికి రమారమిగా లక్షన్నర రూపాయలు మాకు మీరు బాకీ పడ్డారు ఈ లక్షన్నర రూపాయలు మీరు ఎప్పుడు ఇస్తారో అని మీరందరూ కూడా నిలదీయాలన్నది మా ఉద్దేశం ఓ బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులుగా ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు ఈ కార్యక్రమం చేస్తున్నారు ఇవన్నీ మీకు వస్తే సంతోషమే ఇది తెప్పించేందుకు వాళ్లను ఒప్పించే ప్రయత్నమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు ఎక్కడ కనపడినా మీరు చెప్పినటువంటి పథకాలన్నీ కూడా ఏమైనాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు టెన్షన్ గా ప్రతి నెల రేషన్ తో సహా ఇప్పుడైతే రేషన్ షాపులకు పోయి తీసుకోవాలి అంతే కదా ఎక్కడుంది రేషన్ షాపు ఇటుపల్లికి పోవాలి చెట్టుపల్లికి పోవాలంటే మీరు చాలా దూరం పోవాలి పోవాలించి ఒకప్పుడు మన ఇంటికాడికే ఆ వెహికల్స్ వచ్చేటి తీసుకునేవాళ్ళం మీకు మీ ఊరికా నువ్వు ఏంది అలా బండి రాలేదా అప్పుడు ఏంది మీరు చెప్పకుండా అప్పుడు కూడా ఆడికి పోయేవాళ్ళ మీరు బండి ఉండి కూడా మీ దానికి రాలేదా బండి కంప్లైంట్ రాలేదా మీరు అసలు రాదు నువ్వు ఎప్పుడు చెప్పను కూడా విషయం అనవసరంగా మీకు అంతా డబ్బంతా నిజానికైతే అప్పుడు మన ప్రభుత్వంలో నేను ఇప్పటికీ ముప్పై ఎనిమిది వార్డులు తిరిగిన ప్రతి వార్డులోనూ ఇంటి దగ్గరికే రేషన్ బండి వచ్చి రేషన్ ఇచ్చేది మరి నేను ఇది ఒక్క చోట వింటున్నా మరి ఎందుకు జరిగిందో ఆ పొరపాటు రానే లేదు ఇప్పుడు కూడా మీరు పోతారు చెట్టు పోతారు వాలంటీర్లు వాలంటీర్లు గతంలో కూడా లేరా వాలంటీర్లు కూడా తీసేశారు అప్పుడు చెప్పుకునే దానికి కనీసం వాలంటీర్లు అన్నా ఉన్నారు ఇప్పుడు వాలంటీర్లు కూడా లేరు అంటే అప్పటి ప్రభుత్వానికి ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది ఎవరిని ఎవరి వైపు నిలబడతాము ఎవరిని మనం బలపరుస్తాము అనేటటువంటిది ఒకసారి మీరే ఆలోచించుకో దయచేసి నేను మళ్ళీ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క కుటుంబానికి ఎంత లేదన్నా లక్ష లక్షన్న రూపాయల బాకీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడింది వాళ్ళు కనపడితే మాత్రం ఖచ్చితంగా ముందు మాకు మీరు ఇచ్చిన హామీనే కాబట్టి మీరు ఈ బాకీ కట్టండి గట్టిగా మీరు నిలదీయాలా ఎందుకు వస్తారు ఎప్పుడో ఒకసారి మీకు కనపడతారు ఏడే ఉంటారు కదా తెలుగుదేశం తెలుగుదేశానికి పనిచేస్తున్నటువంటి రీడర్లు ఎవరో ఒకరు ఉంటారు కదా ఇప్పటివరకు చూడండి లేదండి మన ప్రభుత్వంలో అయితే ఇంటికి వచ్చి తెలుసుకుంటా ఉన్నారు సమస్య ఏంది ఎవరైనా ఫింగర్ పర్లేదా ఆధార్ కార్డ్ పేర్లు మార్చాలా ఇవన్నీ వచ్చి వాలంటరీలు కనుక్కొని చేస్తా